ప్రభుత్వంలో ఉండే మంత్రులు, ముఖ్యమంత్రి అసభ్యకరంగా భాష మాట్లాడితే వారిపై కూడా కేసులు నమోదు చేయాలి. లేకపోతే చట్టపరంగా వెళతాం. చట్టం అందరికీ సమానంగా అందరికీ సమానంగా వర్తించే విధంగా ఉండాలి. ప్రతిపక్షం మీద ఒకలాగా, ప్రభుత్వంలో ఉండే వారిపై ఒకలా ఉంటే న్యాయపరంగా పోరాటం చేస్తాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తాను అనుచిత వ్యాఖ్యలు చేశానని కేసులు పెట్టారు. వాటిని న్యాయపరంగా తాను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా. కంటోన్మెంట్ క్లాసిక్ గార్డెన్లు గోడపత్రికను విడుదల చేసిన మాజీ మంత్రి తలసాని. సికింద్రాబాద్ను మున్సిపల్ కార్పొరేషన్ చేయాలని కంటోన్మెంట్లోని క్లాసిక్ గార్డెన్లో కంటోన్మెంట్ ప్రజలతో సమావేశం నిర్వహించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. ఈ నెల పదిహేడున సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఎంజీ రోడ్డులోని గాంధీ విగ్రహం వరకు జరిగే శాంతి ర్యాలీని విజయవంతం చేయాలి. సికింద్రాబాద్ ప్రజల ఆత్మగౌరవం, అస్తిత్వాన్ని నిలబెట్టుకునేందుకు ప్రతి సికింద్రాబాద్ బిడ్డ పోరాటం చేయాలి.
ధన్యవాదాలు. ముందుగా ఈ యొక్క కార్యక్రమంలో ముందుగా మరి మనందరినీ కూడా ఈ కోరుతున్నాం. పెద్దలు
మరి ఈరోజు కోసం మరి ఉద్యమం చేకూర్చే విధంగా ఈరోజు కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి మరి గజ్జల నాగేష్ గారు అధ్యక్షత వహిస్తారు. అదేవిధంగా బోర్డు సభ్యులందరూ కూడా మీదికి రావాలి, డివిజన్ అధ్యక్షులు మరి.
మన పార్టీ అధ్యక్షులు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము అందరినీ కూడా. మరి వారితో పాటు మరి ఉద్యమ నాయకులు, మరి కార్యకర్తలు, మరి మిగతా నాయకుల యొక్క ఆశా జ్యోతి సికింద్రాబాద్ పేరునే రూపుమాపడానికి.
కానీ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి సికింద్రాబాద్ బచావో అనేటువంటి కార్యక్రమాన్ని, మా అస్తిత్వం, మా ఆత్మగౌరవం, ఇక్కడ పుట్టి పెరిగినటువంటి సికింద్రాబాద్ ప్రజల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని ఈ ప్రభుత్వం దెబ్బతీసేలాగా ప్రవర్తిస్తుంది కాబట్టి దానికి నిరసనగా తిరిగి రెండు వేల రెండు వందల ఇరవై సంవత్సరాల చరిత్ర సికింద్రాబాద్ ఉంది. ట్యాంక్ బండ్ నుంచి అటువైపు హైదరాబాద్, ఇటువైపు సికింద్రాబాద్. సికింద్రాబాదు కంటోన్మెంటు, బోయిన్పల్లి, బొల్లారం కానివ్వండి, అదేవిధంగా అల్వాల్ ప్రాంతాలు కానివ్వండి, మేమందరం సికింద్రాబాద్ బిడ్డలుగా ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం.
మా తాతలు ముత్తాతలు పూర్వీకులందరూ కూడా సికింద్రాబాద్ చరిత్రని దేశవ్యాప్తంగా, రాష్ట్రపతి గారు వస్తే వారి నిలయం ఇక్కడనే ఉంది. రైల్వే సీఎం గారు railway station, Secunderabad Gandhi hospital, Isamganj Monda market, Boinpally Moula market, parade ground కానీ, ఆర్ట్స్ కాలేజ్ కానీ, ఉస్మానియా యూనివర్సిటీ, అదేవిధంగా మహబూబ్ కాలేజ్. అంటే ఈ భూమితోని ఈ మట్టితోని మాకందరికీ సంబంధాలు ఉన్నాయి. మా తల్లిదండ్రుల పేరు మారుస్తామంటే మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం. మొన్న ముఖ్యమంత్రి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పారు, నేను సికింద్రాబాద్ జోలికే పోలేదని. ఇక్కడ ఏదైతే కంటోన్మెంట్ ఆఫీస్ ఉందో దాని పక్కన నార్త్ జోన్ డీసీపీ ఆఫీస్ని మల్కాజిగిరికి ఇచ్చేసారు. Begumpet police station Malkajgiri, Monda market police station Malkajgiri, ఇట్లా అన్ని పోలీస్ స్టేషన్లలో ఆల్రెడీ వాళ్ళు వచ్చి వర్క్ చేస్తారు. మా అస్తిత్వం మీద దెబ్బ కొడుతుంది. కాబట్టి సికింద్రాబాద్ని యథావిధిగా ఇప్పుడు బోయిన్పల్లిలోనో మోండా మార్కెట్లోనో సికింద్రాబాద్ ప్రాంతంలో మల్కాజిగిరి అని బోర్డు పెడితే మా పరిస్థితి ఏంది? మా అస్తిత్వం ఎక్కడ? మా ఆత్మగౌరవం ఎక్కడ? కాబట్టి సికింద్రాబాద్ ప్రజలు ఎవ్వరు కూడా ఇది సహించరు. అందుకే రాజకీయాలకు అతీతంగా ఇక్కడ పుట్టి పెరిగిన బిడ్డలుగా ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కమ్మడు. మొన్న కూడా నేను ఇదే మీటింగ్ లీలా ప్యాలెస్ లో జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్య చేసిరని రెండు కేసులు పెట్టారు. సరే, నేను న్యాయపరంగా చట్టపరంగా ఎదుర్కొంటా, నాకేమి దాని మీద ఇబ్బంది ఏం లేదు. ఇక మీదట ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎంతటి వారైనా కానీ అటువంటి భాష మాట్లాడితే మాత్రం మరి చట్టం అందరికీ వర్తిస్తుందా లేకపోతే మా వరకే వర్తిస్తుందా అప్పుడు చూస్తాం. ఇప్పటి నుంచి ఎవ్వరు వల్గర్గా కానీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే మాత్రం మేము పోలీస్ కేసు పెడతాం.